ఏంది ఏందట నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, పిచ్చికని పట్టిందే ఏంది?
ఈరోజు ఏం జరిగిందో తెలుసా అండి?
ఏ నీకు పచ్చి పెట్టిందా? ఆ?
కాదండి, ఒక పేషెంట్ హాస్పిటల్కి వచ్చిందా ఇవాళ.
ఆ.
తనకు ఐరన్ తగ్గింది అనింది.
ఎవరు?
నేను టెస్ట్ చేయకోకుండా నీకెలా తెలిసిందమ్మా నేనంటే, అయస్కాంతం అతికించుకున్నాను, నాకు అతుక్కోలేదు అనింది.
ఆ. ఆ.
అందుకు ఐరన్ తక్కువ ఉంది అంటే ఇలాంటి పేషెంట్స్ ఉన్నారు అని
ఆ.
అవునా?
నవ్వుకుంటున్నాను.
అమ్మో బా మనశ్శాంతి లేదురా.
ఏందో నవ్వుకుంటా కితకితలు ఏంది నా అసలు?
ఆమె ఎవరో చాలా తగులుతున్నట్టుంది బాడీకి అయస్కాంతం అతుక్కుంటుంది, అతుక్కోదు కదా మామూలుగా ఎవరికైనా
అంటే ఏందిరా
అదే
ఐరన్.
అస్సలు కొట్లాలే కొట్లాలే,
కదండి నేను చెప్పింది.
ఓ ఇంత ప్రశాంతంగా ఉంది.
కొట్లాడకపోతే అసలు మన ఇద్దరు రాదు.
నిద్ర పట్టదు కానీ ఏందో ఒకటి చేసి ఇట్లా టీ ఇద్దాంపా, పోదాంపా.
ఉండు కానీ లోపల పోయి ఫిట్టింగ్ పెడదాం, ఫిట్టింగ్ పెడదాం ఫిట్టింగ్ పెడదాం.
అక్కయ్యకి ఫిట్టింగ్ పెడితే నా కొట్టుకుంటావు. పోదాంపా.
పదం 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 పదం.
ఒక్క ఒక్క
ఏ రే రే సారీ, ఏ మా హస్బెండ్ వింటాడు.
సన్నగా పిలుచు.
సన్న పిలుస్తాను, సన్న.
ఒక్క ఒక్క
ఎవరో పిలుస్తున్నారు చూడు బయట.
చూసొస్తాను.
చూసిరా పో.
ఎవరు అన్నా? ఏమన్నా ఏం కావాలి? ఏమన్నా ఇట్లొచ్చారు?
హరి లేడమ్మా,
ఫోన్ మాట్లాడుతున్నారన్నా.
ఫోన్ మాట్లాడుతున్నాడా?
అవునన్నా.
ఆ ఫోనా?
ఏ ఫోన్ అన్నా?
అవును, అదే ఉంటుంది.
ఆ ఫోనే, ఆ ఫోనేమ్మో.
నా ఫోన్ అన్నా. ఏం మాట్లాడుతున్నారు? ఏంది మీరు ఇద్దరు డిస్కషన్ చేస్తున్నారు? ఏం ఫోను?
నా అక్కయ్యకి ఏం తెలియనట్లు లేదు నా అసలు.
ఓయ్ మా హరి చేసే చేష్టలు మీకు చాలా ఉన్నాయమ్మా.
కాదునా, ఎంత బాగా మేనేజ్ చేస్తున్నాడు చూడు. అక్కయ్యకి ఏం తెలియదు అయితే.
అవు బో, చాలా నాటకాలు రాయుడు అమ్మా.
నా ఏంది నా ఏందేందో చెప్తున్నారు? ఏంది నా మీరు ఇద్దరు మాట్లాడుతుండేది? నాకు అర్థం కావట్లేదు. ఏదో క్లారిటీగా చెప్పండి అన్నా.
ఏమో నీకేం తెలీదా? హరి చూస్తే బయట చాలా పంచాయతీలు చేస్తున్నాడమ్మా.
కాదునా, అక్కయ్య మంచిదిన్నా.
నా చెప్పునా, ఏమైంది నా?
నీకు తెలియదమ్మా.
నా చెప్దాంలేనా, అక్కయ్య చాలా మంచిదిన్నా.
ఏమో మళ్ళా ఏమో చెప్తే మళ్ళీ మన ఇద్దరం పెంటలు పెట్టినట్టు ఉంటుందిరా వీళ్ళ మధ్య.
చెప్పుకుంటే ఏం కాదులేనా.
ఏందన్నా మీరు ఏంది మాట్లాడుతున్నారు? మా ఆయన చాలా మంచోడు. ఏంది మీరు చెప్తాండేది? నేను నమ్మనన్నా మీరు చెప్పేది. మా ఆయన బంగారు.
చూడరా, ఇట్లా తిక్కతలు వండుకునే వాడు అట్లా ఇష్టానుసారం చెప్తున్నాడు. చాలా పంచాయతీ చేస్తున్నాడమ్మా, చెప్తే వింటారు. మీరు కొట్టాడాలని కాదమ్మా చెప్పేది, ఏదో మీ సంసారం బాగుపడాలని చెప్తాము, పక్కన ఉన్నాం చెప్తానమ్మా.
ఏం
లేకపోతే మాకేమి
కాదు, ఏందో అక్కయ్య నమ్మి నమ్మి వీటికి తెచ్చుకుంది అక్కయ్య.
ఏమో కష్టమే కష్టమే.
ఇంక ఇప్పుడు కూడా చెప్పుకోకుంటే అంతే ఇంకా.
చూడమ్మా, వచ్చినాక విచారించుకో, వస్తానే ఫోన్ చెక్ చేయి, తెలుస్తుంది హరి గారి నుంచి. మీకు తెలియలే.
ఆ అప్ప నమ్మకము అన్నీ తెలుస్తాయి. ఒకసారి ఫోన్ చెక్ చేయి.
మేము వచ్చినట్టు చెప్పొద్దమ్మా, మేము వచ్చినట్టు చెప్పొద్దు, చెప్పొద్దమ్మా.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, ఒకసారి పోదాం పన్నా, పోదాంపా.
ఏమైందో ఏందో కదబ్బా, వీళ్ళిద్దరు వచ్చి ఇలా చెప్తా ఉన్నారు మా ఆయన గురించి. ఈ వాట్సాప్ వచ్చినాక ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అయిపోయింది. ఇప్పుడు నేను మా ఆయన్ని నమ్మాలా లేకుంటే వాళ్ళు చెప్పింది నమ్మాలా? ఉండు, ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు, చెప్తా ఈయన పని.
అరే నీకు తెలియదు లేరా, ఊరికే ఉండరా. నా పెళ్ళాన్ని తెలిసి సావు దొబ్బుతుంది, నా పెళ్ళాన్ని తెలియకుండా చేయాలి ఏం చేసినా కూడా.
ఆహా,
ఊరే ఊరే నా పెళ్ళాన్ని తెలియకుండా మేనేజ్ చేయాలరా స్వామి. యో నా పెళ్ళాన్ని తెలిస్తే రచ్చ రచ్చ ఇంక ఇడిచిపెట్టదు, సావు దొబ్బుతుంది. సరే సరే నేను మాట్లాడతాలే.
ఏమండి?
ఆ, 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 ఏమే?
ఎవరండి ఫోన్లో?
ఏ క్లోజ్ ఫ్రెండే, క్లోజ్ ఫ్రెండ్.
నేను వస్తేనే ఎందుకు కట్ చేస్తున్నారు? ఎవరు స్వామి ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు చూపి.
అయ్యో ఏంది, నా క్లోజ్ ఫ్రెండ్ డబ్బులు కావాలంటే నాకు పెళ్ళానికి తెలియకుండా ఇలా అని చెప్తాను అంతే, నేనేం దాంట్లో తప్పేం చేయలే.
నేను వస్తేనే కట్ చేశారు. నాకు ఫోన్ ఇవ్వండి ఫస్ట్, నేను చూడాలి ఎవరో.
ఏ ఏంది నా మీద అనుమానం పడుకుంటా నువ్వు అని విచిత్రం చెప్తాను కదా, క్లోజ్ ఫ్రెండ్ డబ్బులు అడిగినాడు అందుకని నేను నా పెళ్ళాన్ని తెలియకుండా ఇలా అంటాను, నీకు తెలిసే గొడవ పెడతా అని చెప్పి.
ఏమీ లేకుంటే ఈ ఫోను ఈ
తీసుకో ఫోన్లో చూసుకో ఏమైతుంది ఏంది తమాషా చేస్తానువే.
లాక్ చెప్పు.
ఇదో అది వచ్చింది చూడు, చూసుకో చూసుకో ఫోన్లో డైలింగ్ చూసుకో.
పట్ల ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది అయితే.
ఇదిగో వాట్సాప్ కూడా ఇదిగో చూసుకో, వాట్సాప్లో వచ్చిందేమో చూసుకో.
వాట్సాప్ ఇది వాట్సాప్ లాక్ పెట్టారు, మీ ఫేస్ పెట్టు పెట్టు.
ఇదిగో ఓపెన్ అయింది చూడు, చూడు. చూడు ఉందా పేరేమన్నా ఉందా, ఎవరో లేడీ పేరు ఒకటని ఉందా?
ఏయ్, మనం పెట్టిన పెంట పెద్ద పెద్దదైందిరా అది.
ఏందో ఇష్టానుసారం మాట్లాడతాను, ఎప్పుడు లేనిది ఇట్లా ఇట్లా తయారైనావు అని నన్ను
ఆహాహాహాహా.
కొత్త బండరా ఇల్లు
అనుమానిస్తారు. ఏంది వెరైటీగా నువ్వు ఈరోజు
అబ్బా
ఓరోరి వాళ్ళిద్దరు అట్లా చెప్పారే, ఇక్కడ చూస్తే ఏం లేవు, అంత జెంట్స్ పేర్లే ఉన్నాయి.
ఏంది ఎందుకబ్బా అంటాను, ఏంది చెప్పినారు, ఎవరు వచ్చింది, ఎవరు ఇప్పుడు వచ్చి మాట్లాడిపోయింది,
ఎవరులే చెప్పకూడదు కానీ అది మీకు.
ఎవరో చెప్తా ఇడిసల రెండేట్లో.
ఇల్లన్నకు వస్తుంటారు, అడుగుతుంటారు, పోతుంటారు, మీకు అన్నీ చెప్పాలా నేను?
కాదు కాదు, నువ్వు ఒక నిమిషంలో మారిపోయినావు మనిషి, ఎప్పుడు లేదు అనుమానం నా మీద, ఇప్పుడు కొత్తగా అనుమానం వచ్చింది. ఎవరు వచ్చింది చెప్పు.
లేదులే, ఇవి ఏం కాదులే.
వాడు సుబ్బుగాడు నాయుడన్న కదా,
వాళ్ళు ఎందుకు చెప్తారు, వాళ్ళు ఏం కాదు, వాళ్ళు ఏం కాదు, వాళ్ళు వేరే పని మీద వచ్చారు, మీ మీద ఏం చెప్పలేదు.
వాళ్ళే వాళ్ళే కదా వచ్చింది. అమ్మ నాయన, ఈ సుబ్బుగాడు నాయుడన్న వీళ్ళకేమో పక్కింటోళ్ళు ప్రశాంతంగా ఉంటే నచ్చదు, ఎప్పుడు వచ్చేదో పెంట పెడతారు. వాళ్ళకు పక్క కొంపలు అంటించేది పెద్ద దరిద్రపు అలవాటు.
ముయ్యా నా తిడతా అన్నా వీడు.
వాళ్ళు ఇట్లా చుట్టుపక్కల ఇళ్ళ అందరికీ
అవును రే,
మనం పెద్ద మంట పెట్టినామా, అది కనుక్కున్నాడు.
మంటలు పెట్టినారు, అర్థమవుతుంది. నేను వాళ్ళ కూతలు నమ్మద్దు, నా దగ్గర ఏంటివి లేవో, నేను నిన్ను తప్ప ఎవరిని ప్రేమించింది తెలుసా?
లేదు, నేను చూశాను, మీరు నేను రావడం చూసి మీరు ఫోన్ కట్ చేశారు. నేను నమ్మను, నేను నమ్మేది లేదు.
ఈ ఆడో ఏమే ఈ ఆడోళ్ళకు ఒకసారి అనుమానం మొదలైతే వీళ్ళని కంట్రోల్ చేసేది చాలా కష్టం అబ్బా. అయ్యో బంగారు ఏం లేదు, ఇద్దరు నుంచి ఫోన్ నువ్వే పెట్టుకో, ఫోన్లో ఏమొచ్చినా నువ్వే మాట్లాడుకో, నువ్వే డీల్ చేసుకో సరేనా, నువ్వు నన్ను అనుమానించద్దు. ఈ సుబ్బుగానికి నాయుడికి ఇది ఏం దరిద్రపు అలవాటు అబ్బా, కొంప అంతా నాశనం చేసి పెట్టినారు. మా అమ్మ ఇప్పుడు ఎప్పుడు బాగున్నాయి ఇది.
ఇది స్పీకర్ ఫోన్ వస్తుంది, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు నా ఎదురుగా.
गीता बात कर रही हूँ from quick loan financial service से।
hello,
सर, ये कॉल आपको लोन रिगार्डिंग किया है, आपको लोन की रिक्वायरमेंट है?
లోన్ తీసుకుంటావా అంటుంది. మాట తీసుకోవాలా చెప్పు, తీసుకోమంటే తీసుకుంటా.
వద్దులే వద్దులే,
అనుమానపడద్దు భారతి, అర్థమవుతుందా? నువ్వు పో లోపలి పో, పోయి వంట చేయిపో.
లేదు నేను నమ్మను, అంత లేదు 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 లేదు, నేను నమ్మే లేదు మిమ్మల్ని.
అయ్యో వంట చేయిపో భారతి. సర్లే పో నువ్వు, పో నువ్వు. అబ్బబ్బా, ఈ సుబ్బుగానికి నాయుడనకు ఇదేం అలవాటు, పక్కిళ్ళల్లో నిప్పు పెట్టని తెడిచిపెట్టరు, వీళ్ళు చుట్టుపక్కలన్నీ పెట్టారు. ఇంక నా కొంప ఇడిచిపెట్టినారు అనుకుంటే నా కొంపకు పెట్టినారు.
ముయ్యా నా తిడతా అన్నా వీడు.
అవును రే,
మనం పెద్ద మంట పెట్టినామా, అది కనుక్కున్నాడు.
నాకు తెలిసి ఇవాళ పక్కన నిలబడి ఇంటా అంటారు వాళ్ళిద్దరు.
ఎంతగా తిడతాడు చూడు.
కడుపు నిండిందేమో ఇద్దరికి, చెవులు పెట్టి తింటున్నారు కదా.
అయ్యో పదం పనం.
ఈమెను ఏం చేసి స్కూల్ చేయలేము. భారతి,
ఈయన ఎవరిని తగులుకున్నాడో, ఏం కొంపలు ముంచుకొచ్చేలాగా చేస్తాడో పనులు అసలు అర్థం అవ్వట్లేదు.
భారతి, దో నా మాటిన దో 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 భారతి, నీకు దో నేను ఊరిని తగులుకోలేదు, నాకు అట్లా అలవాటు కూడా లేదు.
మీరు మాట్లాడుకో, మీరు మాట్లాడొద్దండి.
ఆ నాయుడన్న కూతురు సుబ్బుగాని కూతురు అంటే ఇట్లా నాశనం అవుతుంది. ఇదిగో నీ నడుముకు వడ్డానం చేయిస్తానే, ఖజానా జ్యువెలర్స్లో నీ నడుముకు వడ్డానం చేయిస్తా, సరేనా?
నిజంగా నిజంగా
నిజంగా చేయిస్తా. కాఫీ పెట్టుకో, వంట చేయి.
మా ఆయన బంగారు ఇప్పుడు చిటిగా తెస్తా.
పో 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 పో. అబ్బా, ఇప్పుడు ఖజానా జ్యువెలర్స్లో ఈమె నడుముకు వడ్డానం చేస్తే నాకు ఉంటుంది, నడ్డిరిగిపోతుంది.